ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న పొడిగాలులు వచ్చేసి పూర్తి స్థాయిలో ఆంధ్ర అలానే telangana రాష్ట్రాలను బాగా కవర్ చేసేలాగా ఉంది. వర్షాలు అనేవి కాస్తంత దక్షిణ కోస్తాంధ్ర అలానే దక్షిణ రాయలసీమ జిల్లాల్లో, తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం కొనసాగే సూచనలు మనకు బాగా కనిపిస్తుంది. వియత్నాం ప్రాంతం మీదుగా వచ్చే ఆ తుఫాన్ వచ్చేసి బలహీన పడిపోయి ఒక అల్పపీడనంగా బంగాళాఖాతంలో ప్రవేశించే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. వర్షాలనేవి రానున్న రోజుల్లో మనకు కాస్తంత తగ్గుముఖం పట్టి ఆ తర్వాత ఈశాన్య ఋతుపవనాల వర్షాలు బలంగా పెరిగే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఏమైందంటే బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి తుఫాను కానీ ప్రస్తుతానికైతే లేదు. కానీ రానున్న రోజుల్లో ఈ నెల చివరికి దాకా వెళ్ళేసరికి మనకు చాలా అంటే చాలా వర్షాలు పడే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. బంగాళాఖాతంలో మంచి పరిస్థితులు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తుంది. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడా స్కిప్ అనేది చేయకండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని తీసుకుంటే ప్రస్తుతానికైతే ఈశాన్య ఋతుపవనాల తరహా వాతావరణం అనేది మెల్లమెల్లగా మళ్ళా మనకు పునఃప్రారంభిస్తుంది. మొంథా తుఫాను తర్వాత మనకు వర్షాలు అనేవి పూర్తి స్థాయిలో ఆంధ్ర telangana రాష్ట్రాలకే పరిమితమైంది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే డ్రై ఎయిర్ అనేది పైన మనకు ఉత్తర భారతదేశం నుంచి వీస్తున్న పొడిగాలులు వచ్చేసి పూర్తి స్థాయిలో ఆంధ్ర అలానే telangana రాష్ట్రాలను బాగా కవర్ చేసేలాగా ఉంది. కానీ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మాత్రం కాస్తంత వర్షాలు అనేవి కొనసాగే సూచనలు కూడా రానున్న రోజుల్లో కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో వచ్చేసి ఏంటంటే మనకు పూర్తి స్థాయిలో పొడి వాతావరణం అనేది సంతరించుకునే అవకాశాలు మనకు రానున్న రోజుల్లో కూడా కనిపిస్తున్నాయి. ఇక చూసినామంటే మనకు పసిఫిక్ మహాసముద్రంలో ప్రస్తుతానికి ఒక తీవ్ర తుఫాన్ అనేది మనకు విస్తరిస్తోంది. ఇది వియత్నాం దేశం మీదుగా వచ్చి ఆ తర్వాత థాయిలాండ్ మీదుగా మెల్లగా బంగాళాఖాతంలో ప్రవేశించే సూచనలు మనకు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఇది ఆ ప్రాంతం నుంచి మన ప్రాంతానికి రావడానికి అట్లీస్ట్ ఒక 5 నుంచి 6 రోజుల వరకు పట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్తంత మనం వర్షాల కోసం వేచి ఉండాలా. కానీ ప్రస్తుతానికి మనకు కొనసాగుతున్న తేమ అనేది దక్షిణ కోస్తాంధ్ర అలానే వచ్చేసి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాబట్టి మనకు మరొక్క రోజు, రేపొక్క రోజు అంటే రేపొక్క రోజు, ఈ రోజు ఒక్క రోజు మనకు వర్షాలు అనేవి కాస్తంత దక్షిణ కోస్తాంధ్ర అలానే దక్షిణ రాయలసీమ జిల్లాల్లో, తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం కొనసాగే సూచనలు మనకు బాగా కనిపిస్తుంది. వన్స్ ఈ యొక్క తుఫాన్ వచ్చేసి మనకు బలహీనపడి ఒక అల్పపీడనంగా బంగాళాఖాతంలోకి వస్తే మళ్ళా మనకు వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలానే మనకేమంటే తమిళనాడు రాష్ట్రంలో పెరిగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది.
రాగల 24 గంటల యొక్క వాతావరణ పరిస్థితి తీసుకుంటే, అంటే ఈ రోజు వాతావరణ పరిస్థితి ఎలా ఉంది అన్నది తీసుకుంటే మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ అంటే ముఖ్యంగా ఏంటంటే మనకు సత్యసాయి జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, దాంతోపాటుగా అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మనము ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాలం అలానే రాత్రి సమయాలతో పాటుగా అర్ధరాత్రి సమయాల్లో మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏమంటే కుప్పం ప్రాంతం కావచ్చు, వీకోట ప్రాంతం కావచ్చు, అంటే ఇలాంటి ప్రాంతాలు అంటే చిత్తూరు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో మనకు బాగా వర్షాలు అనేవి రాగల 24 గంటల్లో విస్తరించే సూచనలు కనిపిస్తుంది. అలానే మధ్యాహ్న సమయం అలానే సాయంకాలం సమయంలో అనకాపల్లి జిల్లాలో 1 లేదా 2 చోట్లకు మాత్రమే, కోనసీమ అలానే కాకినాడ జిల్లాలతో పాటుగా మనకు కృష్ణా జిల్లాలో 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. వైఎస్ఆర్ కడప జిల్లా కావచ్చు, నంద్యాల జిల్లాల్లో కూడా 1 లేదా 2 చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. కానీ ఎక్కువ మోతాదులో ఎక్కువ మనకు విస్తారంగా వర్షాలు అనేవి ఎక్కడా మనకు కనిపించట్లేదు. కేవలం చిత్తూరు జిల్లాతో పాటుగా తిరుపతి అలానే దక్షిణ కోస్తాంధ్ర, దక్షిణ ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ మనకు విస్తారంగా వర్షాలు కురిసేదానికి కూడా రాగల 24 గంటల్లో అనుకూలమైన వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయండి. రాగల ఒక 15 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే, అంటే ఈ రోజు నుంచి 20 సెప్టెంబర్ వరకు వాతావరణ పరిస్థితి తీసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో మళ్ళా మనకు వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఇంతకాలంగా మనకు ప్రకాశం జిల్లాతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల వరకు విస్తరించిన వర్షాలు వచ్చేసి ఇక మెట్ నుంచి కాస్తంత కిందకి అంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలకు బాగా పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. తిరుపతి నగరంతో పాటుగా నెల్లూరు నగరం, తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాల్లో మనకు రాగల రోజుల్లో వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. 15th November అంటే 15 నవంబర్ తర్వాత నుంచి చాలా అనుకూలమైన పరిస్థితుల్లో చేసి మనకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు తమిళనాడుని ఆనుకోనున్న ప్రాంతాల మీదుగా పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సమయం నుంచి వర్షాలు అనేవి బాగా మనకు పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. కొన్ని వెదర్ మోడల్స్ ఏం చూపిస్తున్నాయి అంటే ఈ నెల చివరికి వెళ్ళేసరికి ఒక బలమైన అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు, ఆ అల్పపీడనం వచ్చేసి బంగాళాఖాతంలోని దక్షిణ భాగాల్లో ఏర్పడి అలా మన వైపుగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లుగా మోడల్స్ చూపిస్తున్నాయి. దీని గురించి నేను కన్ఫర్మేషన్ అనేది రాగల వీడియోస్లో మీ అందరికీ అందజేస్తాను. కానీ ప్రస్తుతానికైతే అల్పపీడనాలు, వాయుగుండాలు చూసినామంటే మనకు ప్రస్తుతానికైతే వియత్నాం ప్రాంతం మీదుగా వచ్చే ఆ తుఫాన్ వచ్చేసి బలహీన పడిపోయి ఒక అల్పపీడనంగా బంగాళాఖాతంలో ప్రవేశించే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి మనకు అల్పపీడనం బలపడుతుందా లేదా మనకు బలహీనంగానే మనకు తమిళనాడు, ఆంధ్ర వైపుగా వస్తుందా అన్న దాని గురించి ఒక క్వశ్చన్ అనేది రాగల రోజుల్లో మాత్రమే నేను క్లియర్గా చెప్పగలుగుతాను. ప్రస్తుతానికైతే మనకు ఎలాంటి సంకేతాలు అనేవి కనిపించట్లేదు. ఇది తుఫానుగా వస్తుందా, మన రాష్ట్రం వైపుగా వస్తుందా, లేదా వేరెక్కడికైనా వెళ్తుందా అన్న దాని గురించి ఇంకా క్లారిటీ అనేది రాలే. కాబట్టి కాస్తంత మనం వేచి ఉండాల్సిన అవసరం అయితే చాలా అంటే చాలా ఉందండి.
మొత్తం మీద చూసినామంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలానే telangana రాష్ట్రంలో వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే పడే అవకాశాలు కనిపిస్తుంది. telangana రాష్ట్రంలో పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే రాగల 24 గంటల వరకు వర్షాలు అనేవి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర కావచ్చు, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కొనసాగే సూచనలు కనిపిస్తుంది. అలానే 15వ తారీఖున తర్వాత నుంచి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు జిల్లాలలో వర్షాలు అనేవి బాగా జోరందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా నాలుగో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నవంబర్ నెలాఖరులో మనకేమంటే మరొక అల్పపీడనం వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. ఆ అల్పపీడనం బలంగా వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఎక్కడ వస్తుంది అన్న దాని గురించి ఇంకా మనకు క్లారిటీ లేదు కాబట్టి రాగల వీడియోస్లో మీ అందరికీ క్లారిటీ అనేది నేను పెంచుతూ వస్తానండి. ఇది అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.